Hello all, welcome back to my channel. ఇదైతే లాస్ట్ వీకెండ్ సండే రోజు మేము ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ నేను దాని మీద ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఆ రోజు చెప్పాను కదా, నాకు టెంపుల్ బాగా నచ్చి దాన్ని లాంగ్ వీడియోగా కూడా తీశాను, అప్లోడ్ చేస్తాను అని. అదైతే ఈ రోజు అయితే కుదిరిందండి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి. మనం అలా టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మనకి దశావతారాలని తెలుపుతూ ఇలా మనకి కొన్ని స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. నేనైతే వాటినే కవర్ చేస్తున్నాను. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వామన అవతారం, అలా అన్ని 10 అవతారాలని తెలియజేస్తూ అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకు ఈ టెంపుల్లో జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు కూడా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది.
ఓయ్ ఆరాధ్య, ఆరాధ్య, ఓయ్.
మేము వెళ్ళిన టెంపుల్ అయితే అంత పెద్దదేమీ కాదు. కాకపోతే అంత చిన్న టెంపుల్లో కూడా వాళ్ళు గోశాలను అయితే మెయింటైన్ చేస్తున్నారు. చిన్న కేజ్ లాగా సపరేట్గా అరేంజ్ చేసి అందులో ఒక 2-3 ఆవులను అయితే పెంచుతున్నారు. మనం గోమాత అంటాం కదా, గోవుల్ని కూడా మనం పూజిస్తాం కాబట్టి వాళ్ళు వాటికి కూడా వాల్యూ ఇచ్చి ఇలా సపరేట్గా పెంచడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఒక మేడిపండు చెట్టునైతే చూశాను. నేను ఇది సెకండ్ టైం చూడ్డము. యాక్చువల్లీ నేనైతే దాన్ని మేడిపండు అనుకుంటున్నాను. ఎవరు తప్పుగా చెప్పుంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్లో తెలియచేయండి. ఈ టెంపుల్లో మెయిన్ అట్రాక్షన్ అయితే కళ్యాణ వెంకటేశ్వర స్వామి పెయింటింగు. అదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి పెయింటింగ్కి ముందు మనకి కొంచెం ప్లేస్ ఉంచి అయితే ఇలా పూల మొక్కలను అయితే పెట్టారు. అండ్ ఇంకోటైతే ఈ టెంపుల్లో మనకి తులసి కోటనైతే ఉంచారు. అది కూడా చాలా బాగా అనిపించింది నాకు. మనం ఎంటర్ అవగానే టెంపుల్లో మనకి లెఫ్ట్ సైడ్ అయితే చిన్న హనుమంతుడి వారి టెంపుల్ అండ్ రైట్ సైడ్లో చిన్న వినాయకుడి టెంపుల్ అయితే ఉంది. ఆ రెండిటికి మధ్యలో అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. కాకపోతే అది కొంచెం హైట్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. నాకైతే ఈ టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది.
అలాగే ఇక్కడ ఒక చెట్టు కింద అయితే నాగశిలను అయితే ప్రతిష్ఠ చేశారు. నాకు ఇక్కడ ఆశ్చర్యంగా అనిపించిన విషయం ఏమిటంటే రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఒకే చోట పెరుగుతున్నాయి. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది. అభినవ్, ఆరాధ్య అయితే చాలాసేపు టెంపుల్లో అయితే ఆడుకున్నారు. నేను ఇదివరకే చెప్పాను కదా, మోస్ట్లీ టెంపుల్స్కి రావడానికే ఇష్టపడతాను అని. ఎందుకంటే మనల్ని చూస్తూ పిల్లలు పెరిగితే మనం ఇలా టెంపుల్స్కి రావటం అలవాటు చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. పెద్ద అయ్యేసరికి మన సాంప్రదాయాన్ని అయితే నేర్చుకుంటారు అని నా ఒపీనియన్. అలా వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. ఎగ్జాక్ట్గా వెంకటేశ్వర స్వామికి ఎదురుగ్గా గరుత్మంతుడి చిన్న విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా పీస్ఫుల్గా కూడా అనిపించింది. నేనైతే చిన్నప్పుడు గుడికి వెళ్ళడానికి బాగా ఇష్టపడేదాన్ని. ఎందుకంటే అక్కడ ప్రసాదాలు పెడతారు. ఆ ప్రసాదాలు ఎందుకో ఇంట్లో చేసిన అంత టేస్టీగా ఉండవు, మనకి గుళ్ళో తింటే మాత్రమే టేస్టీగా అనిపిస్తాయి. అలా దర్శనం చేసుకొని కూర్చున్న తర్వాత కూడా ఆరాధ్య, అభినవ్ కొంచెం సేపు ఆడుకున్నారు. ఆరాధ్య అయితే మోస్ట్లీ అందరినీ పలకరిస్తూనే ఉంటుంది. ఏ కొత్త ప్లేస్కి వెళ్ళినా సరే వాళ్ళు తెలియకపోయినా వెళ్ళి హాయ్ అయితే కంపల్సరీగా చెప్తుంది. నేను మొన్న ఒక షార్ట్లో అభినవ్కి హెల్త్ అయితే బాగలేదు అని చెప్పాను కదా, ఇప్పటికీ 5 డేస్ అవుతుంది, ఇంకా హెల్త్ సెట్ అవ్వలేదు. డైలీ ఒక 2-3 వామిటింగ్స్ అయితే అవుతూనే ఉన్నాయి. అండ్ ఫీవర్ అయితే కంట్రోల్లోకి వచ్చింది. ఎందుకు చెప్తున్నాను అంటే బయట అయితే వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా ఉన్నాయి. మనమైతే మనల్ని మనం కేర్ తీసుకొని పిల్లల్ని కూడా ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. హాట్ వాటర్ అయితే పట్టండి. ఇప్పటికీ నేను ఒక 2-3 టైమ్స్ అయితే డాక్టర్ చెకప్స్కి అయితే వెళ్ళొచ్చాను. ఇంకా టైం పడుతుంది అని చెప్పారు. అభినవ్కి అయితే టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అందువల్లే వాడికి వామిటింగ్స్, మోషన్స్, ఫీవరు అన్నీ వచ్చాయి. ఖచ్చితంగా కేర్ అయితే తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈ టెంపుల్లో లార్డ్ వెంకటేశ్వర స్వామి అండ్ ఆయన ఇద్దరు వైఫ్ని అయితే ప్రతిష్ఠించారు. మేము వెళ్ళిన టెంపుల్లో కనుక్కుంటే అక్కడ అక్షరాభ్యాసాలు, అన్నప్రాసన అవి కూడా జరిపిస్తారట. నేను ఈ టెంపుల్ గూగుల్ లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో అయితే పిన్ చేస్తాను, వెళ్ళాలనుకుంటే చెక్ చేసేయండి. అలా టెంపుల్లో అయితే 1.5 అవర్ అయితే స్పెండ్ చేసేసాము. టెంపుల్లో ఉంటే అస్సలు టైమే తెలియదు కదా. తర్వాత చిన్న చిన్న వర్క్స్ ఉంటే చూసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care all of you. Bye.